అడుగడుగున అపూర్వ స్వాగతం పలికిన మహిళలు.వన్స్ మోర్ వసంత ఆడియో సాంగ్ రిలీజ్ చేసిన వసంత వెంకట కృష్ణ ప్రసాద్. ఎన్టీఆర్ జిల్లా మైలవరం అడుగడుగున అపూర్వ స్వాగతం పలికిన మహిళలు. Once more Vasantha audio song release చేసిన వసంత వెంకట కృష్ణ ప్రసాద్. పలువురు వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరిక. గంగినేనిలో కోలాహలంగా ప్రారంభమైన ఎన్నికల ప్రచారం. జీకొండూరు మండలం గంగినేనిపాలెంలో ఆదివారం ఉదయం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన మైలవరం నియోజకవర్గ ఎన్డీఏ బలపరిచిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్. ఈ సందర్భంగా ప్రచార రథంపై నుంచి ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని మైలవరం నియోజకవర్గ ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థిగా తనకు సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నా ఫోన్ తీయన్న, అన్న నీ ఫోన్ తీయన్నా. ఎన్నిసార్లు చెప్పాలి?
జాగ్రత్త జాగ్రత్త.